కర్నూలు నగరంలోని నలభై ఎనిమిదో వార్డు అమీర్ హైదర్ ఖాన్ నగర్ లోని గుడిసె వాసులకు జీవో నెంబర్ ముప్పై ప్రకారం పట్టాలు ఇవ్వాలని C P M party old city committee ఆధ్వర్యంలో సిపిఎం ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్ అధ్యక్షతన కర్నూలు అర్బన్ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్, సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలు P Nirmala, C P M party new city కార్యదర్శి టి రాముడు మాట్లాడారు. కార్యక్రమంలో సిపిఎం ఓల్డ్ సిటీ కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎండి షరీఫ్, కె రామకృష్ణ, డి అబ్దుల్ దేశాయ్, ఎం విజయ్, నగర కమిటీ సభ్యులు కాజా పాషా, మహబూబ్ పాషా, మహిళా సంఘ కార్యకర్తలు సానాజ్, బి లక్ష్మీదేవి, స్థానిక నాయకులు ఇస్మాయిల్, మద్దిలేటి, నాగశేషులు, చాంద్ బాషా, నాగేంద్రరావు, శ్రీనివాసులు, శివయ్య ఆచారి, భార్గవాచారి, గిడ్డయ్య, ఏసు ప్రజానాట్యమండలి కళాకారులు రాజు, లోకేష్, చిట్టి, సరిత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ ఆధ్వర్యాన కొట్టాలు వేసుకుని జీవనం సాగిస్తా ఉన్నారు. అయితే అప్పటి నుండి ఇప్పటి వరకు అనేక పర్యాయాలు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుని వచ్చినప్పటికీ ఇప్పటికీ పట్టాలు ఇవ్వకుండా తాత్కారం చేసే పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఈ మధ్య కాలంలోనే కూటమి ప్రభుత్వం జీవో నంబర్ ముప్పైని విడుదల చేయడం జరిగింది. ఎవరైతే పేదలు పౌరంబోకు భూములలో ఆక్రమించుకొని నివాసం ఏర్పరచుకున్నారో వారికి అక్కడే పట్టాలు ఇవ్వాలని చెప్పేసి జీవో విడుదల చేయడం అనేది జరిగింది. కనుక జీవో ప్రకారం అమీర్ హైదర్ ఖాన్ నగర్ లోని పేదలందరికీ సర్వే జరిపే రకంగా పట్టాలు ఇవ్వాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మేమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. ఎవరైనా పెద్దలు భూ కబ్జాలకి పాల్పడితే వాళ్ళకి నెల తిరగక ముందే తక్షణమే వాళ్ళ ఇళ్ల దగ్గర.
హైదర్ ఖాన్ నగర్లో నివాసం ఉంటున్నటువంటి పేదలకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ అనేక రకాల పోరాటాలు గతంలో చేశాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఎక్కడైతే ప్రభుత్వ పరంపోగు భూముల్లో, దేవాదాయ స్థలాల్లో, వక్ఫ్ బోర్డు భూముల్లో పేదలు కొట్టాలేసుకుని జీవనం చేస్తుంటే అలాంటి చోట పట్టాలు ఇవ్వాల ప్రభుత్వం బాధ్యతని రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ చేసిన పోరాట ఫలితంగా ప్రభుత్వం జీవో ముప్పైని విడుదల చేసింది. ఆ జీవో విడుదల చేసిన సందర్భంగా మేము పేద ప్రజలందరికీ పట్టాలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం పత్రికాముఖంగా చెప్పింది. మేము ప్రభుత్వం ఆ రకంగా జీవోను విడుదల చేయడం వరకు మంచిదే, కానీ దాని ఆచరణలో పెట్టండి చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఎక్కడైతే పేదలు ఉన్నారో ప్రభుత్వం వాళ్ళకి ఇల్లు చట్టిన బాధ్యత ప్రభుత్వంది. అది చేయకపోతే కనీసం వాళ్ళు ఉన్న చోటైనా పట్టాలు ఇవ్వడం ప్రభుత్వం కనీస బాధ్యత. ఎందుకంటే ఈ కర్నూలు నగరంలో అందరికంటే అనేక రకాల కష్టాలు నష్టాలు కోర్చి వేల రూపాయలు నష్టపోయి ప్రభుత్వ అధికారులు అనేక నిర్బంధ కాండాలు ప్రయోగించి పట్టా కొట్టాలు పడగొట్టినా రాజకీయ నాయకుల ఒత్తిడితో.
మాకు అక్కడ బా చాలా పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి అంటే కరెంట్ ఇవ్వడానికి ఎవరు ఇవ్వలేదు. అప్పుడున్న ఎంపీ ఎవరు ఈయన సూర్య అయితే సార్ మాట్లాడి మధు గారి దాంట్లోంచి, అప్పుడు ఆయన రాజ్యసభ సభ్యుడు, మధు గారి నిధుల్లోంచి నిధులు తీసుకొని వచ్చి మనం కరెంట్ వేయించుకోవడం జరిగింది. ఆ రకంగా అదే కాదు, ఎప్పుడు కానీ అక్కడ వరదలు వచ్చినా నీళ్ళు వచ్చినా సిపిఎం పార్టీ అండగా ఉండి అవన్నీ కూడా మీతో పాటు మేము కూడా ఉండి అవన్నీ మీ వస్తువులన్నీ బయటికి తీసుకొని వచ్చి అక్కడ ఏదైతే రోజా స్కూల్ ఉంది ఆ స్కూల్ అందరినీ పెట్టి ఎంఆర్ఓ వాళ్ళతో కొట్లాడి వాళ్ళకు భోజనాలు ఏర్పాటు చేయాలా, వాళ్ళు నష్టపోతుంది అని చెప్పేసి. అట్లాగే మీకు గుర్తుందో లేదో, వరదలు వచ్చిన సందర్భంగా మొత్తం పోయినవి. ఆ తర్వాత ఏదైతే పోల్స్ కూడా పడిపోయినవి, పోల్స్ మేము వేయించినవి, మీరు కాదు. కాబట్టి మా ఎంపీ నిధుల నుంచి చేయించినవి కాబట్టి మీరు వెంటనే వాటిని రెక్టిఫై చేయాలంటే అప్పుడు రెక్టిఫై చేయడం జరిగింది. అదే కాకుండా ఎవరు దాతలు వచ్చినా, ఎక్కడి నుంచి దాతలు వచ్చినా కూడా ముందు వెళ్ళండి, చాలా పేదవాళ్ళు అమెరికా నగర్లో ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి సిపిఎం పార్టీగా చెప్పాము. సి
ప్రకృతి వైపరీత్యాలను తట్టుకొని రెండు సార్లు వరదలు వచ్చినా ఆ వరదలను తట్టుకొని మనం నిలబడి మన కొట్టాలు కాపాడుకున్నాం. అయితే కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం మనల్ని కొంత ఇబ్బంది పెట్టినా మేము అక్కడి నుంచి కదిలే సమస్య లేదు. ఇది పరంపవసరం, మాకు దక్క మాకు తప్ప వేరే వాళ్ళకి దక్కడానికి వీలు లేదన్న పద్ధతిలో మనం ఆడ కొట్టాలు వేసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు దాకా ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది, అనేక కాలనీలకు పట్టాలు ఇచ్చినారు. కానీ మనకు మాత్రం ఇవ్వడానికి వీళ్ళకి చేతులు రావట్లేదు. గతంలో గఫూర్ గారు ఎమ్మెల్యే ఉన్న కాలంలో డిఎఫ్ఐడి అని చెప్పేసి ప్రభుత్వ నిధులు మనం శాంక్షన్ చేయించి అక్కడ రోడ్లు వేయాలా, పైప్ లైన్లు వేయాలా, కాలువలు కట్టాలని చెప్పేసి చాలా ప్రయత్నం చేసినాం. అయినా అప్పుడు ఉండే రాజకీయ నాయకులు దాన్ని అడ్డుకున్నారు. ఏమైనా ఇక్కడ కాలనీ ఉండాల్సిందే అనే పద్ధతిలో కరెంటు సౌకర్యం మన మధు గారు సిపిఎం పార్టీ ఎంపీ మధు గారి డబ్బులతో నిధులు తీసుకొచ్చి అక్కడ కరెంటు సౌకర్యం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పక్కా ఇండ్లు కట్టించడం కోసం ప్రయత్నం చేస్తుంటే గతంలో ఉండే ప్రభుత్వం పట్టించుకోలేదు. కానీ మేము ఈ రోజు అడుగుతున్నాం, ఏదైతే గవర్నమెంట్ జీవో ముప్పై విడుదల చేసిందో ఇలాంటి పేదల కోసం కాకుండా ఎవరికి ఇస్తారు మీరు పట్టాలని ఈరోజు ప్రభుత్వాన్ని అడగాల్సుకున్నాం. పట్టా లేకపోవడం వల్ల.